మనకి వాస్కులర్ కండిషన్స్లో జనరల్ ఫిజిషియన్స్ కానీ, ప్రాక్టీషనర్స్, ఇప్పుడు మనకి పై ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉండే ప్రాక్టీషనర్స్ కానీ, డయాబెటాలజిస్ట్ కానీ, వీళ్ళంతా మనకి first line of defence to prevent a major complication. తర్వాత తర్వాత వచ్చే చాలా రకాల ప్రాబ్లమ్స్కి వీళ్ళే మనకి మొదటి డిఫెన్స్ అనమాట, ఇవి అవాయిడ్ చేయడానికి. సో జనరల్ ఫిజిషియన్స్ దగ్గరికి రెగ్యులర్గా ఒక ఏజ్ వచ్చిన తర్వాత రెగ్యులర్ హెల్త్ చెకప్ చేయించుకోవడం, వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మన పాదాలు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిన వాటి చోట సింపుల్ పల్స్ ఎగ్జాము, లేదంటే నేను చెప్పినట్టు యాంకిల్ బ్రేకియల్ ఇండెక్స్ అంటాం. బ్లడ్ ప్రెషర్ ఆర్మ్లో తీసి లెగ్లో తీసి దాని రేషియో చూస్తే అది ఒకటి కంటే తక్కువగా ఉంటే చాలా రోజులు తర్వాత వచ్చే ప్రాబ్లమ్ని కూడా మనం ముందుగానే అవాయిడ్ చేసే అవకాశం మనకు ఉంటుంది. సో ఇవి ఈ వీటిలో ఒక వాస్కులర్ హెల్త్లో సమగ్రమైన ఒక మనం చికిత్సా విధానం చెప్పినప్పుడు దాంట్లో డయాబెటాలజిస్టు, జనరల్ ఫిజిషియన్స్, కార్డియాలజిస్టులు అందరూ కూడా ఒక టీమ్ ఎఫర్ట్ ద్వారా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్ని ఒక వ్యక్తికి మనం తగ్గించగలుగుతాం. సో ముందు చెప్పినట్టుగానే prevention is better than cure. So ముందు వచ్చే చిన్న చిన్న సిమ్టమ్స్ని మనం కనిపెట్టలేకపోయినా మనం వెళ్ళే ఒక doctor ఆ చిన్న పరీక్షల ద్వారా అవి చెప్పచ్చు. ఇవి మనం ఒక చిన్నపాటిగా అవగాహన ద్వారా ప్రైమరీ కేర్ హెల్త్ సెంటర్స్లో ఉండే నర్స్ ప్రాక్టీషనర్స్ కానీ వాళ్ళకి కానీ ఒక అవగాహన కల్పిస్తే తర్వాత మనకి రూరల్ ఏరియాస్లో ఉండే పాపులేషన్ కూడా ఇప్పుడుండే ప్రసార మాధ్యమాల ద్వారా ఇవి చెప్పినప్పుడు కూడా వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, వాటి గురించి అడుగుతారు. తెలిసినప్పుడు ఇక్కడ రక్త ప్రసరణ తగ్గిందనో లేదంటే కొలెస్ట్రాల్ ఇట్లాంటివి ఎక్కువ ఉన్నప్పుడు మందులు ఏం వాడాలి, చిన్న చిన్న మార్పులు మన జీవన విధానంలో ఏం చేసుకుంటే ఇది మెరుగుపడుతుందని చూసుకున్నప్పుడు కూడా మనకి ఇవి నివారించే మార్గం దొరుకుతుంది. వాస్కులర్ సర్జరీ అంటే ఏంటంటే మనకు శరీరంలో ఉన్న రక్తనాళాలన్నింటినీ ట్రీట్ చేసే ఒక స్పెషాలిటీ. మనకి బ్రెయిన్ సర్జరీ, కార్డియాక్ సర్జరీ వీటి గురించి బాగా అందరికీ తెలుసు. శరీరంలో జరిగే ప్రతి రక్త ప్రసరణని ట్రీట్ చేసే ఒక స్పెషాలిటీ ఏమైనా ఉంటే అది వాస్కులర్ సర్జరీ అంటాం. దాంట్లో మేము హార్ట్, బ్రెయిన్ వరకు మాత్రం కాకుండా మిగిలిన అన్ని భాగాలకి సప్లై చేసే బ్లడ్ సప్లై చేసే ఆర్గాన్స్ని ట్రీట్ చేయటం జరుగుతుంది. ఇది మోడర్న్ వాస్కులర్ సర్జరీ అనగానే శస్త్రచికిత్స అని చాలామంది అనుకుంటారు, కానీ surgery is only part of our story. అది కొంతలో ఒక భాగం మాత్రమే. చాలా వరకు ఎనభై శాతం వరకు ఈ స్పెషాలిటీలో సర్జరీ ఎలా అవాయిడ్ చేయొచ్చు అని మాత్రమే చెప్తాం. Disease modification, medications, life style మాడిఫికేషన్స్తో వచ్చే ముప్పుని ఎట్లా నివారించవచ్చు అని చూ చూసే స్పెషాలిటీ కూడా వాస్కులర్ సర్జరీనే. ఇప్పుడు చాలామందికి ఏంటంటే సర్జన్ దగ్గరికి వెళ్తే సర్జరీనే సజెస్ట్ చేస్తారు, medical doctor దగ్గరికి వెళ్తే మెడిసిన్స్ చెప్తారు, లేదు మనము ఇంటర్వెన్షన్స్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే స్టెంటో బెలూన్ అని చెప్తారు. అయితే వాస్క్యులర్ సర్జన్ ఏంటంటే ఈ మూడు సమగ్రంగా చదువుకున్న ఒక స్పెషాలిటీ. దీని మీదే మేము ప్రత్యేకంగా ఐదేళ్ళు అమెరికాలో చదువుకున్నాము. అది ఎస్టాబ్లిష్డ్ స్పెషాలిటీ కూడా. సో ఏంటంటే పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి మందులు అవసరం అవుతాయా, ఇంటర్వెన్షన్స్ బెలూన్లు స్టెంట్లు పడతాయా, లేదా సర్జరీ అవసరం అవుతుందా అనేది పూర్తిగా తెలుస్తుంది. సో అది పేషెంట్కి ఏం కావాలో చెప్పటం జరుగుతుంది తప్పితే మాకేం వచ్చో అదే సజెస్ట్ చేస్తామనే స్పెషాలిటీ కాదు ఇది. ఆ రకంగా modern vascular surgery is only part of a story.